హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ, అన్నట్టు అందరూ ఓటు హక్కు వినియోగించుకున్నారండి. నేనైతే ఓటు వేసేసి వచ్చేసాను. సో నేను మొన్న చెప్పినట్లుగా ఈవేళ వచ్చి ఒక్క 333 రూపాయలతో సేవింగు మనం ఎక్కడ స్టార్ట్ చేసాము అంటే 17 లక్షల రూపాయలు అకౌంట్లో వచ్చి పడిపోద్దబ్బా. అది ఎలా, ఇది సెక్యూరిటీనా కాదా, ఇది ఏమన్నా బయట ఇవ్వడమా లేదా, 333 రూపాయలతో మనం ఎలా లక్షలు సంపాదించగలుగుతాం? ఇప్పుడు పెద్ద పెద్ద డౌట్లు అయితే వచ్చినుంటాయి. కొంతమంది అయితే కామెంట్లో అడిగారు, జనరల్గా కానీ అడిగారనమాట. సో ఇది ఎలా సాధ్యం అంటే ఫుల్ ప్లెడ్జ్డ్ సెక్యూరిటీ ఉండేటువంటి సేవింగ్ స్కీమ్సే మోస్ట్ ప్రాబబ్లీ నేనైతే చెప్తానండి. సో ఎందులో పెట్టడం వల్ల ఎంత ఎర్నింగ్ వస్తుంది, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలా, 333 రూపాయలు ఎలా ఇన్వెస్ట్ చేయాలా, ఎలా ప్లాన్ చేసుకున్నాము అంటే మనం అనుకున్నటువంటి లంసమ్ అమౌంట్ మన చేతికి వస్తున్నది క్లారిటీగా వివరించేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఎవరైనా మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి యూజ్ అవుతుందంటే మాత్రం షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి అబ్బా. సో ఇవాళ మన టాపిక్ నేను అన్నట్టుగా సేవింగ్స్, అది ఎలా సేవ్ చేయాలా, 333 రూపాయలు ఎలా అంటే ప్రతిరోజు మనం చాలా రకాల సేవింగ్స్ స్కీమ్ పెట్టుకున్నాం. 10 రూపీస్, 20 రూపీస్, 200, 300, 500 ఇలా పెట్టుకున్నాం కదా. సో ప్రతిరోజు మనం సేవింగ్ ఛాలెంజ్ లెక్క 333 రూపాయలు, నెలకి 9,990 రూపాయలు, 10 రూపాయలు తక్కువ 10,000 రూపాయలు మనం గనక సెక్యూరిటీ ఉన్నటువంటి డిపాజిట్లో సేవింగ్స్లో కనుక పెట్టగలిగితే ఒక సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్. సో చాలామంది అడుగుతున్నారు ఎస్ఐపీలు చెప్పండి, మ్యూచువల్ ఫండ్స్ గురించి చెప్పండి అని. మ్యూచువల్ ఫండ్స్లో కూడా పెట్టచ్చు. అట్ the same time నేను సెక్యూరిటీ ఉండేటువంటి సేవింగ్ స్కీమ్ అని చెప్పాను కాబట్టి రికరింగ్ డిపాజిట్లో మనం కనుక ఇన్వెస్ట్ చేస్తే మనకి ఎన్ని 17 లక్షలు వస్తుంది అన్నాను కదా. అది ఎలా పక్కా బడ్జెట్ ప్లాన్ చేసుకొని పెడతా ఉంటారు. అబ్బా మేము 10,000 పెట్టలేము అనుకున్నారనుకోండి, 5,000 పెట్టండి, నెలకు 4,000 పెట్టండి, లేదా 2,000 పెట్టండి. సో మనం ఎంత పెట్టుబడి పెడితే 10,000 పెట్టిన వాళ్ళకి 17 లక్షలు వచ్చినప్పుడు 5,000 పెట్టిన వాళ్ళకి సరిసగం 8.5 లక్షలు వస్తుంది కదండి. 4,000 పెడితే 3-4 లక్షలు వస్తుంది. అదే 2,000 పెడితే 1,00,000 2 లక్షలు మన చేతికి వస్తుంది. అది చాలా తొందరగా మన చేతికి అమౌంట్ రావడానికి ఎలా ప్లాన్ చేసుకోవాలా, ఇప్పుడైతే క్లారిటీ వచ్చి ఉంటుంది అనుకుంటాను. నేను ఒక పెద్ద అమౌంట్ ఎందుకు చెప్తున్నాను అంటే ఇంకా ఎక్కువ అమౌంట్ పెట్టే వాళ్ళు కూడా ఉన్నారనమాట. వాళ్ళకి మోటివేట్ చేయలేని కాకుండా వేస్ట్ ఖర్చులంతా పెట్టేసి ఎలా ప్లాన్ చేసుకోవాలో తెలియక డైలీ సంపాదించే వాళ్ళు ఇప్పుడు తక్కువలో తక్కువ 700-800 ఎర్న్ చేస్తున్నారండి. మన లేడీస్ కూడా జనరల్గా చేసే ప్రతి పనిలో కూడా రోజుకి 500 తక్కువ ఇన్కమ్ రావట్లేదు. వాళ్ళల్లో ఇంట్లో ఇద్దరు సంపాదిస్తుంటే ఒక్కరి సంపాదన ప్యూర్గా సెక్యూరిటీ కోసం లేదా సేవింగ్ కోసం పెట్టేస్తే, ఇంకొకరి సంపాదన ఇల్లు గడుపుకునే టైంలో వాళ్ళకి ఒక ప్లాన్ ఉంటుంది. ఓ 5 ఏళ్లలోనో 10 ఏళ్లలోనో ఇన్ని లక్షలు సంపాదించుకొని మేము ఒక ఇల్లు కొనుక్కోవాలనో, బిడ్డకు బంగారు కొనుక్కోవాలనో, బిడ్డ పై చదువులు కావాలనో, లేదంటే బిడ్డ పెళ్ళికే కావాలనో ఒక ప్లాన్ ఉంటుంది. ఎవరి చేతులన్నా ఇవ్వాలన్నా, లేదంటే రిస్క్ ఉండే వాటిలో పెట్టాలన్నా వాళ్ళకి ఆ రిస్క్ అంటే వాళ్ళకి అనుకున్న టైంకి రాదు అని భయపడే వాళ్ళు ఇలాంటి సెక్యూరిటీ సేవింగ్ స్కీమ్స్కి వెళ్ళారు అంటే సెక్యూరిటీకి సెక్యూరిటీ ఉంటుంది. నెక్స్ట్ మన డబ్బుకు భరోసా ఉంటుంది. మనం ఎంత క్యాలిక్యులేట్ చేస్తామో మోర్ దెన్ అమౌంటే వస్తుంది కానీ తక్కువైతే రాదనమాట. సో రికరింగ్ డిపాజిట్ గురించి నేను చాలా వీడియోస్ చేస్తున్నాను, ఒకసారి వాటిని అయితే చూసేసింది. ఇది వచ్చి మనకి అంటే ప్రతి 3 మంత్స్ వన్స్ మనకి ఇంట్రెస్ట్లు అయితే అడ్జస్ట్ అవుతూ ఉంటాయి, కానీ మాక్సిమం అయితే తగ్గలేదండి. ఇప్పుడు రన్ అవుతూ ఉండేది 6.7% ఇంట్రెస్ట్ అయితే రన్ అవుతుంది. మనకి ఇందులో కాంపౌండింగ్ ఉంటుంది, ట్యాక్స్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఇదండి సెక్యూరిటీ. ఇందులో చూస్తే నెక్స్ట్ మనం మ్యూచువల్ ఫండ్స్లో పెట్టాము అంటే మార్కెటింగ్ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. మార్కెట్ బూమ్ పెరిగింది అనుకోండి, ఆ మ్యూచువల్ ఫండ్స్ అనేవి పెరుగుతాయి, లేదా డౌన్ అయితే పడిపోయేదానికి ఆస్కారం ఉంటుంది. రిస్క్ మేము తీసుకోము అనే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క రికరింగ్ డిపాజిట్ సైడ్ వెళ్ళిపోవచ్చు. సో మేము ఎలా ప్లాన్ చేసుకుని ఎలా పెడితే ఎలా అమౌంట్ వస్తుంది అని మీకు డౌట్ వస్తుంది కదా. సో నేను ఇవాళ చెప్తున్నాను, ఒక రోజుకి 333 రూపాయల లెక్కన పక్కన పెట్టుకున్నా, లేదా డైలీ 333 రూపాయల లెక్కనే మీరు ఇట్లా ఆర్డీలో కట్టుకోగలిగినా, మేము అట్లా కాదు రోజు వచ్చే జీతాన్ని ఒకసారిగా కట్టగలుగుతాము, లేదంటే మాకు వారానికి ఒకసారి వస్తుంది, లేదా 15 రోజులకు వస్తుంది అనేవాళ్ళు ఒక దగ్గర పెట్టుకోండి. లేదా సేవింగ్ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకొని పోస్ట్ ఆఫీస్లోనే సేవింగ్ అకౌంట్ ఓపెన్ చేసుకొని ఆర్డీకి లింక్ పెట్టేసుకోండి. అంటే మీరు నెల నెల వెళ్ళి ఆర్డీ కట్టాల్సిన అవసరం లేకుండా మన సేవింగ్ అకౌంట్లో నుంచి ఆటో కట్ ఆ యొక్క ఆప్షన్ పెట్టేసుకున్నాము అంటే ప్రతిరోజు సంపాదిస్తున్న, వారానికి ఒకసారి సంపాదిస్తున్నా, నెలకు ఒకసారి సంపాదిస్తున్నా మన యొక్క అమౌంట్ని తీసుకెళ్ళి ఈ యొక్క సేవింగ్ అకౌంట్లో వేస్తూ ఉన్నాము అంటే నెల నెల ఎంత అమౌంట్ అయితే మనం పెట్టుకున్నాం, కట్ ఆఫ్ అంటే 10,000 పెట్టుకున్నామా, 9,000 పెట్టుకున్నామా, 5,000 పెట్టుకున్నామా, 2,000 పెట్టుకున్నామా, ఆ టైంకి అక్కడ వెళ్ళి కట్టాలని రూల్ లేకుండా మన అకౌంట్లో నుంచి ఆటో కట్ అయిపోద్ది అనమాట. సో మనము పోస్ట్ ఆఫీస్లో కనుక అయితే 5 years duration అనమాట. పోస్ట్ ఆఫీస్లో 5 years, లేదు బయట బ్యాంకులో పెట్టుకుంటాము అంటే 1 year నుంచి డ్యూరేషన్ ఉంటుందన్నమాట. కాకపోతే డిపెండింగ్ అపాన్ బ్యాంకుని బట్టించి ఇంట్రెస్ట్ రేట్లు కూడా మారుతూ ఉంటుంది. నేను సెక్యూరిటీ ఉండేది చెప్తున్నాను కాబట్టి సెక్యూరిటీ వైజ్ చూస్తే మనకి పోస్ట్ ఆఫీస్ నెంబర్ 1 గవర్నమెంట్ అండర్లో రన్ అవుతూ ఉంది. ఏ విధమైన బాదరబందీ లేకుండా సెక్యూరిటీ కళ్ళు మూసుకొని మన ఇంట్రెస్ట్ రేట్ని లెక్కించుకొని వేసేసి పలానా రోజుకి వస్తుంది అంటే ఆ రోజు వెళ్ళి తెచ్చుకునేంత ధైర్యం ఉన్నటువంటి స్కీమ్ కాబట్టి. సో రోజుకు ఒక 333 రూపాయలు, నెలకు ఒక 10,000 లేదా నెలకు ఒక 5,000, మన ఎంత అమౌంట్ ఉంటే అంత బా. సో అందులో వేసుకొని ఒక 5 ఏళ్ళు మనము సేవ్ చేసాము అంటే 60 నెలలు మనం కట్టాము అంటే మన అసలు నేను చెప్తున్నది వచ్చి 333 రూపాయలు లెక్కను కాబట్టి మనకి ఆల్మోస్ట్ ఆల్ 5 lakhs some change మనం కడతామండి. దానికి ఇంట్రెస్ట్ కలిపితే 5 ఏళ్ళకి అదే 60 నెలలకి అంతా దాపు దాపు 7,21,000 రూపాయలు మన చేతిలో అమౌంట్ వచ్చి పడుతుంది అనమాట. సో మనము 5 ఏళ్ళకే 7.5 లక్ష అంటే దాదాపు 7,21,000 అన్నాను కదా, 7.5 లక్ష మన చేతికి వచ్చింది కదా. ఈ అమౌంట్ని 5 ఏళ్ళ నుంచి ఇంకొక 6వ సంవత్సరమా, 7వ సంవత్సరమా, 8వ సంవత్సరమా, 10వ సంవత్సరమా, మేము 5 ఏళ్ళే కడతాము మళ్ళీ కట్టము అంటే మన అమౌంట్ ఎంత పెరుగుద్ది? లేదు 5 ఏళ్ళు కట్టిన అమౌంట్ని మేము ఇంకా అట్లనే కంటిన్యూ చేస్తాము. ఇంకొక 5 ఏళ్ళు లేదా 6 ఏళ్ళు, 7 ఏళ్ళు లేదా 10 ఏళ్ళు, మనము ఒక 10 సంవత్సరాలు కనుక కదలకుండా ఆడ పెట్టాము అంటే, మనం రెగ్యులర్గా ఇన్వెస్ట్ చేస్తానే ఉన్నాము అంటే మన చేతికి 17.5 లక్ష రూపాయలు మనం ఇలానే 333 రూపాయలు కనుక కడతా ఉంటేనే వస్తుంది. లేదు నేను 5 ఏళ్లే కడతాను, తర్వాత నేను కట్టలేను ఆపేస్తాను అనుకున్నారా, మీ డబ్బుల్ని రిటర్న్ తీసుకోకుండా అక్కడే వదిలేసినా కూడా మన చేతికి 10వ సంవత్సరానికి 10 లక్షల రూపాయలు చేతికి వస్తుందబ్బా. అది కొంచెం నోట్ రూపంలో నేను ప్రిపేర్ చేసి రాశాను, దాన్ని కొంచెం క్లారిటీగా, అది నేను ఓన్గా ప్రిపేర్ చేసింది కాదండి. ఆ యొక్క పోస్ట్ ఆఫీస్ నుంచి ఒక క్యాలిక్యులేటర్ వస్తుందన్నమాట. మనము ఎంత అమౌంట్ వేస్తే ఎన్ని నెలలకి డబుల్ అవుతుంది, ఎంత అమౌంట్ మనకి రిటర్న్ వస్తుంది, ఆ యొక్క పోస్ట్ ఆఫీస్ క్యాలెండరు క్యాలిక్యులేటర్లో నుంచి మనం క్యాలిక్యులేట్ చేసుకొని వాళ్ళు పక్కా లెక్కలతో ఇస్తారనమాట. ఈ పోస్ట్ ఆఫీస్ రిలేటెడ్ ఏ సేవింగ్స్ అయినా, ఎంఐఎస్ కావచ్చు, ఫిక్స్డ్ డిపాజిట్లు కావచ్చు, సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్స్ కావచ్చు, నెక్స్ట్ పీపీఎఫ్ కావచ్చు, సుకన్య సమృద్ధి యోజన కానీ, ఏ యొక్క స్కీమ్లో అయినా మనము ఇంత అమౌంట్ పెడతాము అంటే విత్ క్యాలిక్యులేటెడ్ ఇంట్రెస్ట్, అప్పుడు ఆ ఇయర్ ఆ టైంలో ఎంత రన్ అవుతుందో ఆ ఇంట్రెస్ట్ దాంట్లో యాడ్ అయ్యి ఇన్ని నెలలకి ఇంత అమౌంట్ వస్తుందని ఆ క్యాలిక్యులేటర్లో తెలిసిపోతుంది అనమాట. ఆ క్యాలిక్యులేటర్లో క్యాలిక్యులేట్ చేసి మీకు క్యాలిక్యులేషన్ వైజ్ నేనైతే మీతో షేర్ చేస్తాను. సో మన లెక్క కానీ క్లియర్గా చూపెట్టేస్తాను అన్నట్టు క్యాలిక్యులేషన్ ముందు ఒక మాట చెప్తున్నా, మేము 10,000 కట్టలేము అనుకుంటే మీకు 1000 రూపాయలున్నా కట్టండి, మనకు అంతో కొంత అమౌంట్ చేతికొస్తుంది. ఎంత పిండి అంత రొట్టె వస్తుందండి. సో మనము పూర్తిగా కట్టకుండా అసలు పొదుపే చేయకుండా ఆ టయానికి అంటే అవసరం వచ్చిన టయానికి అవస్థలు పడి ఆన్లైన్లో అప్పులు ఇమ్మని ఒక వయసు వచ్చినాక అవస్థ పడేదానికన్నా మనము ఇప్పుడే లైఫ్ స్టార్ట్ చేస్తాము, లేదా ఇప్పుడే పిల్లలు పుట్టారు, లేదా ఇప్పుడే ప్లాన్ చేసుకున్నాము అనుకోండి, చిన్న చిన్న అమౌంట్లే రూపాయి 2 రూపాయలు వందలు వేలు లక్షలు కోట్లు అవుతాయి బా. సో ఎప్పుడు కానీ చిన్న అంటే చిన్న మొక్కగా ఉన్నప్పుడే మనం మొదలు పెట్టామంటే మానే వృక్షమయ్యే టయానికి మనం సేఫ్గా కూర్చోగలుగుతాం. అది మైండ్లో పెట్టుకొని సెక్యూరిటీ ఉండే సైడే మేము సేవ్ చేయాలా అనుకునే ప్లాన్ ఉంటే మాత్రం ఖచ్చితంగా సేవ్ చేయడానికైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. నెలలో జీతం వస్తే ఫస్ట్ సేవింగ్స్ కోసం పక్కన పెట్టి రిమైనింగ్ ఖర్చు పెట్టుకోండి. మనం చేసే మిస్టేక్ ఏంటంటే ఫస్ట్ ఖర్చుల కోసం వాడేసుకొని మిగిలితే సేవ్ చేస్తాం, మిగలలేదా అప్పు చేసినా ఖర్చు చేస్తా ఉన్నాం. అలా ఉంటే మాత్రం ఫ్యూచర్కి దెబ్బ అయ్యేదానికి ఛాన్సెస్ ఉంది. సో మోస్ట్ ప్రాబబ్లీ అప్పులు అవడానికి కారణం కూడా అదే అంటాను నేను. సో మనము సేవింగ్స్ అనేది ఒక హ్యాబిట్గా, ఒక అలవాటుగా, ఒక వ్యాపకంగా ఎప్పుడైతే మార్చుకుంటామో మన లైఫ్ బిందాస్గా సాగిపోతుందబ్బా. సో ఇంకైతే క్యాలిక్యులేషన్ చూసుకొని వీడియో అయితే ఎంజాయ్ చేసుకుంటాం. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.
మనం అనుకున్నది 333 రూపాయలు సేవింగ్ అంటే 333 అనమాట. ఎప్పుడైతే 333 రూపాయలతో సేవింగ్ స్టార్ట్ చేస్తామో సో మనం 17 lakhs earn చేయొచ్చు అనేసి అయితే చెప్పాను. అది ఎలా, మనం ఎలా ప్లాన్ చేసుకోవచ్చు? 333 రూపాయల లెక్కన 30 రోజులకి 9,990 రూపాయలు, 10 రూపాయలు తక్కువ 10,000 అయింది. సో మనం ఈ విధంగా 5 years recurring డిపాజిట్లో ఆర్డీలో కనుక పెట్టాము అంటే, ఆర్డీలో పెట్టాము అంటే మనకి దాదాపు 60 నెలలకు కదా 5,99,400 మనం పెట్టినటువంటి అమౌంట్ 60 నెలలకి. సో 9,990 రూపాయల లెక్కన దానికి ఇంట్రెస్ట్ 6.7%. సో మనకి ఓన్లీ ఇంట్రెస్ట్ ఈ అమౌంట్కి ఇంట్రెస్ట్ 1,13,544 రూపాయలు 41 పైసలు. టోటల్ అసలు ప్లస్ వడ్డీ కలిపితే 7,12,944 రూపాయలు. సో మనం ఒక 5 years ఇలా చేసాము అంటే 7 lakhs amount మనకి లంసమ్గా చేతికి వస్తుంది. సో ఈ అమౌంట్ నాకు ఇప్పుడు అవసరం లేదు, ఒక 5 ఏళ్ళకి నాకు డబ్బులు అవసరం లేదు. నేను దీన్ని ఇంకొన్ని రోజులు పెంచుతాను. అది ఎన్ని రోజులు పెంచుతాను నేను విత్ డిపాజిట్తో, అంటే ప్రతి నెల ఈ 9,999 రూపాయలతో 90 రూపాయలతో డిపాజిట్తో నా యొక్క ఆర్డీని కంటిన్యూ చేస్తాను అనుకున్నారనుకోండి, ఆరో సంవత్సరం ఒక సంవత్సరానికి మనకి 8,86,221 రూపాయి అవుతుంది ఆరో సంవత్సరానికి. లేదు నేను అసలు డిపాజిట్ చేయను, ఈ అమౌంట్ని అలానే వదిలేస్తా, నేను ఇప్పుడు తీసుకోను అనుకున్నారనుకోండి, ఆరో సంవత్సరానికంతా 7,61,925 రూపాయలు అవుతుంది. అంటే ఇంట్రెస్ట్ యాడ్ అయిందనమాట. అంటే 7,12,000 దాదాపు 50,000 దాకా ఇంట్రెస్ట్ యాడ్ అయింది. అసలు మనం ఇంకేం తాకలేదు, దీనికోసం పెట్టుబడి కూడా పెట్టలేదు, ఓన్లీ ఇంట్రెస్టే పెరిగింది. సో ఏడో సంవత్సరానికి వచ్చే లోపల 10,71,462 రూపాయలు అయింది. అంటే మనము దీనికి డిపాజిట్ కలుపుతున్నాం నెల నెల 10,000 లెక్కన 9,999 రూపాయల లెక్కన కలుపుతా ఉన్నాం కాబట్టి సో 10 lakhs అయిపోయింది ఏడో సంవత్సరానికి. మనం అదేం కలపలేదు కాబట్టి 8,14,000 అంటే ఇంట్రెస్ట్ అసలు కాంపౌండ్ అవుతా వస్తుంది కాబట్టి సో ఆరో సంవత్సరం నుంచి ఏడో సంవత్సరానికి 8,14,000 చిల్లర అయింది. ఇక్కడ ఈ 7 ఏళ్ళకే 8,14,000 అయింది. 8వ సంవత్సరానికి 12 లక్షల చిల్లర అయిపోతే ఇది 12,69,305 రూపాయలు 82 రూపాయలు. ఇది 8,70,213 రూపాయలు అయింది. 9వ సంవత్సరానికి వచ్చేటప్పుడు ఇక్కడ 14,80,000 అయింది. ఈడ 9,29,998 రూపాయలు అయింది. సో మనము డిపాజిట్ చేయకపోయినా దాదాపు 10 లక్షల దగ్గర వచ్చేసింది అనమాట 9 సంవత్సరాలకి. అదే 10వ సంవత్సరానికి వచ్చే లోపల 15,68,036 రూపాయలు. ఇక్కడ 9,93,891 రూపాయలు. ఆల్మోస్ట్ ఆల్ 10 లక్షలు ఏడైంది, ఏడు 17 లక్షల చిల్లరైందనమాట. ఒక్క 10 సంవత్సరాలు మనం ఇలా ప్లాన్ చేసుకుని 333 రూపాయలతో సేవ్ చేస్తే 17 లక్షల 17.5 లక్ష మన చేతికి వస్తుంది విత్ డిపాజిట్లో. లేదు 5 సంవత్సరాలు నేను చేయగలుగుతాను మళ్ళీ చేయను అన్నా కూడా ఆల్మోస్ట్ ఆల్ 10 లక్షలు మన చేతికి వస్తుంది. సో మనకి ఏది వెసులుబాటు ఉంటే అది. నేను 333 రూపాయలు అన్నాను కదా, మీరు ఇందులో half of the amount daily save చేయండి, లేదా 100 రూపీస్ డైలీ సేవ్ చేసినా 150 సేవ్ చేసినా మన amount almost all near by reach అయిపోతుందబ్బా. So ఇంతకన్నా తక్కువ ఉందంటే ఇంకొక 5 ఏళ్ళు పెంచుకున్నాము అంటే మనం అనుకున్న టార్గెట్ అయితే కంప్లీట్ అయిపోద్ది. ఇది వచ్చి న్యూలీ మ్యారీడ్ కపుల్కి కానీ, ఒక హౌస్ ప్లాన్ చేసుకునే వాళ్ళకి కానీ, పిల్లల చదువుల కోసమని కానీ, పిల్లలు పెళ్ళిళ్ళ కోసమని గోల్డ్ ప్లాన్ చేసుకున్నా కానీ ఇలాంటి ప్లాన్ చాలా వరకు యూజ్ అవుతుందండి. నచ్చితే యూస్ చేసుకొని యూటిలైజ్ చేసుకుంటారు కదా. ఓకే అండి, బాయ్, సీ you.